ఇక్కడ we have Sudhakar గారు, ప్రొడ్యూసర్ ఆఫ్ దేవరా ఫిలిం. సుధాకర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఇన్వైట్ చేస్తున్నాము. సుధాకర్ గారు, please welcome. Devara cinema producer అండి సుధాకర్ గారు. ఒక్క రెండు మాటలు. ఈ- ఆయన అసలు డైరెక్ట్గా ఇటు వచ్చేస్తారు పక్కకి. ఓకే సార్, గోపి గారు ప్లీజ్.
అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న రాజమౌళి గారికి, అలానే koratala shiva గారికి, అలానే తమ్ముడు అనిల్కి, అలానే సత్యదేవ్కి, మా మైత్రి రవి గారు, అలానే సుధాకర్ గారు, ఇంకా మిగతా అందరికీ, ఈ ఫిల్మ్లో యాక్ట్ చేసిన ఆర్టిస్టులందరికీ నమస్తే. నాకు ఇక్కడ ఈ వేదిక మీద అత్యంత ఆప్తులు ఉన్నారు. నాకు ఫస్ట్ శివగారు. శివగారు ఈ పర్టికులర్గా ఈ ఫిలిం krishnamma అనే దానితోటి ఆయన ప్రజెంట్లో వస్తుందంటే శివగారి ఫిలిమ్స్ ఎలా ఉంటాయో మనందరికీ తెలుసు. చాలా పద్ధతిగా, చాలా కంటెంట్తో ఉంటాయి. krishnamma కూడా ఒక మంచి కంటెంట్ తోటి, ఒక రియలిస్టిక్ అప్రోచ్ తోటి వస్తుంది ఈ సినిమా. శివగారు శివగారు గోపాల్ నాకు నేను క్రాక్ చేసేటప్పటి నుంచి గోపాల్ తెలుసు నాకు. ఈ కథ ఒక మంచి ఇంటెన్స్ తోటి ఒక విజయవాడ బ్యాక్ డ్రాప్లో చేస్తున్నాడు, ఒక కథ చేసుకుంటున్నాడు అన్నప్పుడు కరెక్ట్గా అది శివగారి దగ్గరికి అలానే కృష్ణ గారి చేతిలోకి రావటం వెరీ హ్యాపీ. ఎందుకంటే కృష్ణ గారు ఒకసారి, కృష్ణ ఒకసారి అండి ఇందాక అడిగారు మాకు అత్యంత ఆప్తులు అని, డైరెక్టర్లలో చెప్పాను, ఈయన నాకు చాలా అత్యంత ఆప్తుడు కృష్ణ గారు. నేను బిల్లాకి అసోసియేట్గా వర్క్ చేశాను ప్రభాస్ గారి సినిమాకి. ఆ సినిమాకి కృష్ణ గారు వచ్చి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసరు. నైంటీ డేస్ మేము మలేషియాలో షూటింగ్ చేస్తే నా రూమ్మేట్ ఈయన. అంటే ఈయన ఎప్పుడు నిద్రపోయేవాడో తెలిసేవాడు తెలిసేది కదా నాకు అసలు. తొంభై రోజులు నాన్ స్టాప్గా ఒక షూటింగ్ చేయటం అంటే గ్యాప్ లేకుండా కృష్ణ గారు ఆ రోజే సినిమా అంటే చాలా ప్యాషన్తో ఉండేవాడు. ఈయనకి ఇండస్ట్రీలో చాలా, కృష్ణ గారికి చాలా మంచి మిత్రులు ఉన్నారు, శివగారు లాగా, తర్వాత నేను కానీ లేకపోతే హరీష్ కానీ, అంత మన మచ్చరవితోటి కూడా జవాన్ సినిమా ఒక చేశాడు. నాకు కూడా ఒక బాధ్యత ఉంది, తప్పకుండా కృష్ణ గారితో నేను ఒక సినిమా చేస్తా ఫ్యూచర్లో. ఇక ఈ సినిమాకు వస్తే Krishnamma, Satyadev మనకున్న ఆర్టిస్టుల్లో, మనకు తెలుగు ఇండస్ట్రీ ఆర్టిస్టుల్లో చాలా ఇంటెన్స్ ఉన్న ఆర్టిస్టుల్లో సత్యదేవ్ ఒకరు. చాలా న్యాచురల్గా ఉంటుంది తను పర్ఫార్మెన్స్ కానీ, తన డైలాగ్ డెలివరీ కానీ, వాయిస్ కానీ. ఇందాక krishnammaలో క్యారెక్టర్ చూస్తుంటే చాలా ఇంటెన్స్ ఉంది. ఆ సినిమా డెఫినెట్గా ఒక కల్ట్ ఫిలిం లాగా నాకు అనిపించింది. అంటే ఒక రియలిస్టిక్ అప్రోచ్ తోటి అన్ని క్యారెక్టర్స్ కూడా, అన్ని క్యారెక్టర్స్ కనపడుతూ ఉన్నాయి. ఒక మంచి సినిమా అవ్వాలని నీకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా బ్రదర్. అలాగే ఈ నాకు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు, రాకముందు కూడా నాకు ఒక వాయిస్ అంటే నాకు చాలా ఇష్టం. వందే మాతరం శ్రీనివాస్ గారు రాములమ్మ అని ఒక బ్యాక్గ్రౌండ్లో ఒక సాంగ్ పాడినా, లేకపోతే జయమణిధరలో ఒక వందే మాతరం గారితో ఒక హమ్మింగ్ వచ్చేది, చాలా హాంటింగ్ ఉండేది. అసలు వందే మాతరం వాయిస్ వస్తే నేను అలర్ట్ అయిపోయేవాడిని. అలా ఈ మధ్య కాలంలో kaala bhairava వాయిస్ వింటే బ్రదర్ నిజంగా చెప్తున్నా, ఇక్కడ రాజమౌళి గారు ఉన్నారని చెప్పట్లేదు, నాకు మీ వాయిస్ చాలా ఇష్టం. మళ్ళా నేను ఎక్కడైనా లో ఉంటే నేను దండాలయ సాంగ్ వింటాను, లేదంటే త్రిబుల్ ఆర్ సాంగ్ వింటాను. Extraordinary, your I'm fan of your voice. And ఇప్పుడు ఈ సినిమాకి మ్యూజిక్ చేశారు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎక్స్ట్రాడినరీ ఉంది. ఫస్ట్ సాలిడ్ బీ బీట్తో స్టార్ట్ అయింది. అండ్ ఈ సినిమా ట్రైలర్ చూసినప్పుడు పర్టికులర్గా సిఐ క్యారెక్టర్ ఎవరు చేశాడు, సూపర్ ఆయన. ఇక మిగతా అందరూ కూడా చాలా ఇంటెన్స్ ఉంది. ఈ సినిమా మే పదిన రిలీజ్ అవుతుంది. సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
Thank you Gopi గారు.
సారీ అండి, ఇందాక నేను కంగారులో మర్చిపోయిన విషయం ఏంటంటే ఆ, మా అసిస్టెంట్ డైరెక్షన్ టీమ్, మా కో డైరెక్టర్ సతీష్ గారు, ఏడి డైరెక్షన్ టీమ్ సతీష్ గారు, ఆ, సంగ్రామ్, వినోద్, సంజయ్ అండ్ రమేష్, ఆ, ఆ, కథలో హెల్ప్ చేసిన రమేష్, thank you. మీరు లేకపోతే ఈ సినిమా లేదు, ఆ విషయం మర్చిపోయాను. Thank you, thank you.
Anil గారు, please few words about Krishnamma.
So good evening all. First of all Krishnamma team అందరికీ నా బెస్ట్ విషెస్. ఎందుకంటే ట్రైలర్ చూశాను, ఎక్స్ట్రాడినరీగా అనిపించింది. అండ్ ముఖ్యంగా డైరెక్టర్ గోపాల్కి, అలాగే యాక్ట్ చేసిన సత్యదేవ్కి, అలాగే మిగతా ఆ, అధీరా అండ్ అర్చన అండ్ మిగతా ఆర్టిస్టులందరికీ విషెస్ చెప్తున్నాను. అండ్ డైరెక్టర్తో పాటు ట్రైలర్ చూసినప్పుడు నాకు బాగా ట్రావెల్ అయింది భైరవ. సో మ్యూజిక్ కూడా చాలా ఇంపాక్ట్ కనిపించింది. సో అది ఇంటెన్స్ ఉన్న సినిమా కాబట్టి దాన్ని త్రూ అవుట్ ఎండ్కి వచ్చినప్పుడు కూడా సత్యదేవ్ కూర్చున్న లాస్ట్ షాట్ మీద కూడా ఇచ్చిన బీజిఎం ఇంకా హాంట్ అవుతుంది నాకు. అండ్ నీ వాయిస్కి పెద్ద ఫ్యాన్, నీ మ్యూజిక్ కూడా నాకు చాలా ఇష్టం భైరవ, ఆల్ the best. అలాగే ఆ, సత్యదేవ్ గురించి చెప్పాలంటే నిజంగా ప్రతి చిన్న పాత్ర నుంచి మొదలుకొని ఈరోజు హీరోగా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నాడు. అండ్ సరిలేరు టైంలో నిజానికి తను హీరోగా చేస్తున్నా కూడా ఒక చిన్న రోల్ అయినా కూడా వచ్చి చేశాడు. That is the అంటే ఆయనకు ఉన్న రెస్పెక్ట్ అలాంటిది సినిమా మీద. సో thank you Satyadev, అప్పుడు నీకు thanks చెప్పానా లేదో అందుకని ఇప్పుడు చెప్తున్నాను. And I wish you all the best. And అంటే చాలా ఏ కథకైనా ఏ పాత్రకైనా సూట్ అయ్యే కట్అవుట్ వాయిస్ ఉండటం చాలా తక్కువ ఉంటుంది. సో అందులో సత్యదేవ్ కూడా ఒకడు. సో మంచి మంచి రోల్స్ చేయాలి, మంచి మంచి సినిమాలు చేయాలని నేను విష్ చేస్తున్నాను. అలాగే ఈ సినిమా ప్రొడ్యూసర్స్ అండ్ ముఖ్యంగా కృష్ణ గారి గురించి చెప్పాలి. నాకు ఇండస్ట్రీలో ఉన్న one of the best well wisher అని చెప్పాలి. సో ప్రతి ఫ్రైడే నా సినిమా రిలీజ్ అయిన ప్రతి ఫ్రైడే నాకు వచ్చే ఫస్ట్ ఫోర్ ఫైవ్ కాల్స్లో కృష్ణ అన్నది ఉంటుంది. సో thank you కృష్ణన్న. అలాగే ప్రతి ఫ్రైడే నేనే సినిమా టాక్ కనుక్కోవాలన్నా కృష్ణన్నకే చేస్తాను, చాలా ఓపెన్గా చెప్తారు. అండ్ ఈ సినిమా మీకు కూడా చాలా పెద్ద హిట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే koratala shiva గారు, సో ఈ సినిమాకి ముందుండి మెంటర్గా అలాగే ప్రజెంట్ చేస్తున్నారు. అండ్ మీ టేస్ట్కి తగ్గట్టే ఒక రియలిస్టిక్ అప్రోచ్తో ఉంది ట్రైలర్ కానీ కంటెంట్ కానీ. సో మీకు కూడా ఫస్ట్ ఇది కాబట్టి మీరు ఇంకా ముందు ముందు ఇలాంటి ప్రాజెక్ట్స్ ఇలాంటి సినిమాలు మీరు ప్రజెంట్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ అలాగే ఈ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. నిజంగా సినిమా తర్వాత రివ్యూలు ఇస్తారు. మైత్రి రవి గారు ముందే రివ్యూ ఇచ్చారు. సో ప్రతి సినిమాకి మీరు వచ్చి ఇలా మైత్రి రివ్యూ అని ఒక పేరు పెట్టి ఒక రివ్యూ ఇవ్వండి, సినిమాకి చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. సో మీ రివ్యూకి తగ్గట్టు సినిమా కూడా మంచిగా ఆడాలని కోరుకుంటున్నాను. అండ్ అలాగే మే టెన్త్ ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. ఐపీఎల్ మ్యాచ్లు కొంపలేం మునిగిపోవు రెండు రోజులు అటు ఇటు అయితే. సో సినిమాలకు రండి, ఈవినింగ్ టైమ్స్ ఫస్ట్ షోలు సెకండ్ షోలు, ఫోనుల్లో కూడా ఉంది కదా, మీరు ఆన్లైన్ స్కోర్స్ చూసుకోవచ్చు. దయచేసి సినిమాలకు వచ్చి ఈ సమ్మర్లో సినిమా నిజంగా మే టెన్త్ రిలీజ్ అవుతుంది. సో krishnamma సినిమాని చూసి ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ వేదిక మీద ఉన్న రాజమౌళి గారిని కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. సో ఈ నేను స్పీచ్ ముగించే ముందు ఒక రెండు కోరికలు ఉన్నాయి నాకు. ఒకటి, koratala shiva గారి స్పీచ్లో దేవర రిలీజ్ డేట్ చెప్తారని, అలాగే అలాగే రాజమౌళి గారి స్పీచ్లో ఓపెనింగ్ డే ఎప్పుడు, ఓపెనింగ్ రోజు ఆయన సినిమా కథ చెప్తారు, అసలు ఏ జోనరు ఏం సినిమా తీస్తారని తెలుసుకోవాలని చాలా ఎగ్జైటింగ్ ఉంది. ఆ రెండు ఎప్పుడో చెప్తారని కోరుకుంటున్నాను. అలాగే అలాగే పెదరాయుడులో ఒక డైలాగ్ ఉంది, మీకు గుర్తుందో లేదో. మోహన్ బాబు గారి డైలాగ్ తర్వాత ఎంఎస్ నారాయణ గారు ఒక మాట చెప్తారు, జీవితంలో వినకూడదు ఒకటి, వినలేనేమో అనుకున్నది ఒకటి, చూడలేనేమో అనుకున్న రెండు చూశానని. ఈరోజు నేను ఆ రెండు చూశాను అక్కడ నుంచి. ఒకటి, తెలుగు అంతంత మాత్రం రోజులు ఒక అద్భుతమైన పద్యం చెప్పాడు బ్రదర్, అది నేను అసలు వినకూడలేమో అనుకున్నాను. అలాగే యాంకర్లతో పాటు ఈక్వల్గా అధీర అద్భుతమైన తెలుగు స్పీచ్ ఇచ్చింది, అది చూడలేమో అనుకున్నాను. Thank you.
Thank you Anil గారు. నేనే అడుగుదాం అనుకున్నాను, నా బాధ్యత మీరు తీసుకున్నారు. అండ్ ఎస్, మీరు అడిగారు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా చెప్తారు వాళ్ళిద్దరు. Thank you so much. And yes, Koratala Siva గారు సార్ ప్లీజ్. ఇప్పటి వరకు చాలా మూవీస్ డైరెక్ట్ చేశారు, కానీ ప్రెజెంట్ చేయడం for the first time, what made Krishnamma అంటే అంత అంత ఏమి అట్రాక్ట్ చేసింది మిమ్మల్ని krishnammaలో? So please
అందరికీ నమ అందరికీ నమస్కారం. ఏదో మైక్ పట్టుకుని చాలా రోజులైనట్టు అనిపిస్తుంది. ముందుగా
sir.
ముందుగా ముందుగా రాజమౌళి గారికి స్పెషల్ thanks చెప్పుకోవాలి. అదే ఫోన్ చేయగానే అసలు ఏం అడగలేదు, ఎప్పుడు చెప్తే ఆ డేటు వెంటనే వచ్చేస్తానని చెప్పి. Sir, thank you for being here sir. And Gopi and Anil, నిజంగా thank you. And Krishnamma గురించి ముందు ప్రొడ్యూసర్ కృష్ణ గారు ఒకసారి ఒక కథ విన్నాను, జస్ట్ ఒక ఒపీనియన్ కోసం అని చెప్పి ఒకసారి కథ వినమా అన్నారు. సో గోపాల్ వచ్చి ఒక ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ చెప్పాడు కథ నరేషన్. నేను ఏదో ఆలోచిస్తుంటే మనోడు కృష్ణ ఏమో టెన్షన్ పడుతున్నారు, అంటే మరీ బోర్ కొట్టి చేస్తున్నాడేమో, నేను ఏదో ఒక అరగంట చెప్తే బాగుంటుంది అనుకుంటే ఫోర్ అవర్స్ చెప్పాడని. బట్ చెప్పిన తర్వాత వెంటనే కృష్ణని పక్క తీసుకుని వెళ్ళి, నేను కూడా ఈ సినిమాలో I should be part of this film, నేను కూడా ఏదో రకంగా ఉండాలి ఈ సినిమాలో, I present the film అని చెప్పాను. అంత మంచి కథ రాశాడు గోపాల్. అండ్ మధ్యలో ఏదన్నా నేను కూడా డైరెక్టర్నే కాబట్టి ఈ యాక్టర్ అయితే బాగుంటుంది, ఇది బాగుంటుంది అన్నప్పుడు నేను ఏదో చెప్పడానికి పిలిస్తే అతనే ఒక ఆప్షన్స్తో వచ్చేవాడు. అంటే చాలా అందంగా అసలు మీరేమీ చెప్పొద్దు సార్, అన్నీ ఫైనల్ చేసేసుకున్నాం అని చెప్పి తను చెప్పిన విధానం బాగా నచ్చింది. అప్పటి నుంచి ఏం ఇంటర్ఫీర్ అవ్వలేదు సినిమాలో. తను రాసుకున్నాడు, తనకి తనకు నచ్చిన నటుల్ని అందరిని పెట్టుకున్నాడు, టెక్నీషియన్స్ని పెట్టుకున్నారు. విజయవాడ వెళ్ళి మొత్తం షూటింగ్ చేసుకుని వచ్చి లాస్ట్లో సినిమా చూపించాడు అంతే. అప్పుడు అంతకుమించి ఈ సినిమాతో నాకు క్రియేటివ్గా అసలు ఏ సంబంధం లేదు అసలు. సో ఇంత మంచి టీము, అంటే వాళ్ళు చేసిన హోంవర్క్ కానీ వాళ్ళ ఎఫర్ట్స్ కానీ డెఫినెట్గా రేపు మే టెన్త్ అంటే ఇంత నిజాయితీగా ఇంత కష్టపడ్డ ఇంత ప్యాషనేట్ టీంకి చాలా మంచి రిజల్ట్ రావాలని ఆకాంక్షిస్తున్నా, ప్రార్థిస్తున్నాను. అండ్ సత్య, నేను చూసిన నిజంగా వన్ ఆఫ్ the finest యాక్టర్స్లో సత్య ఒకడు, వెరీ అండర్ రేటెడ్ యాక్చువల్గా. స్క్రీన్ ప్రెజెన్స్ ఉంది, డైలాగ్ ఎంత డైలాగ్ అయినా సరే చెప్పగలడు, ఎంత పెద్ద సీన్ అయినా సరే తను ఎమోట్ అయ్యే విధానం నిజంగా he should go to places, he should reach new heights. Satya, all the very best. డెఫినెట్గా త్వరలో ఈ సినిమాతో ఒక మంచి పొజిషన్కి వచ్చి ఇంకా చాలా మంచి సినిమాలు చేస్తామని అనుకుంటున్నాను నేను. అండ్ భైరవ అండ్ పక్కన అండ్ ఆల్ the actors, ఇక చాలా చెప్పాల్సిన పని లేదు. అంటే అంతా గోపాల్ టీమే, అందరూ కూర్చొని ఫ్యామిలీ లాగా చేసుకున్నారు. వాళ్ళే డిస్కషను, వాళ్ళే గంటలు గంటలు మాడుకొని వాళ్ళు చేసిన విధానం నిజంగా నేను కూడా చాలా నేర్చుకున్నాను అసలు వాళ్ళందరూ పనిచేసిన విధానం చూసి నేను. అండ్ భైరవ ఫస్ట్ మ్యూజిక్ ఎవరు అన్నప్పుడు మనోడు గోపాల్ భైరవ పేరు చెప్పంగానే నాకు ఎంత ఆనందం వేసిందంటే, నాకు అతను మ్యూజిక్ డైరెక్టర్గా ఎంత ఇష్టమో వ్యక్తిగా అంత ఇష్టం నాకు. ఎందుకో అసలు అతను చూడగానే నాకు ఎందుకో చాలా పాజిటివ్గా అనిపిస్తుంటుంది. తను మ- మనిషిగానే అలా ఉంటారు. నాకు పెద్దగా పరిచయం లేకపోయినా ఎందుకు చూడగానే చ- చాలా పాజిటివ్గా అనిపిస్తుంది భైరవ. అండ్ తను సినిమా తనకి నాకంటే బాగా అర్థమైందని అర్థమైంది నాకు. ప్రతి పాట అసలు ఆ సిచ్యుయేషను ఎంత అద్భుతంగా అర్థమైందని అనిపించింది నాకు. అంటే ఒక చిన్న సినిమాకి ఎంత మంచి పాటలు ఇవ్వటం నిజంగా సినిమా అంటే మీకున్న రెస్పెక్ట్, మీకున్న ఇష్టం అర్థమవుతుంది Bhairava. And all the very best and thank you for giving such a beautiful songs. And Krishna ఆ, ఎప్పటి నుంచో నాకు ఆయన ఎన్టీఆర్ గారి దగ్గర పనిచేసినప్పటి నుంచి పరిచయం నాకు. మేమందరం కృష్ణ అన్న అంటాం. ఈ సినిమాతో తనకి చాలా పెద్ద విజయం రావాలని కోరుకుంటున్నాను. అండ్ మర్చిపోయి ఉంటే కనుక క్షమించండి. And May tenth release cinema డెఫినెట్గా ఇంత అందమైన టీము, న్యూ టీం, చాలా కష్టపడ్డ టీం, వీళ్ళందరికీ మీరు ఒక మంచి రిజల్ట్ ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you very much. Thank you.
Shiva గారు, ఇక్కడేమో krishnamma, ఇది krishnamma, అక్కడ ఎర్ర సముద్రం, ఇది వాటరే అది వాటరే. కొంచెం ఆ సముద్రం గురించి ఏమన్నా అప్డేట్ ప్లీజ్. రా అనిల్ గారు కూడా అడిగారు ఇందాక, so please.
అదే అదే అదే, అంటే దేవరికి గురించి ఇంకా చాలా టైం ఉంది, చాలా అప్డేట్స్ త్వరలో వస్తాయి. అది రిలీజ్ అక్టోబర్ టెన్త్ అని చెప్పేసాం కదా. Thank you, అంతే. Thank you.
Thank you, thank you sir, thank you sir. Rajamouli గారు please, thanks for being here today.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఆ, ఈ సినిమాతో డెబ్యూ చేస్తున్న koratala shiva గారికి, డెబ్యూ కదండి, ఓకే, డెబ్యూ ప్రెజెంటర్గా పరిచయం అవుతున్న koratala shiva గారికి ఆ, ఆ, హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆ, అంటే ఆ, శివ గారి సినిమాని ఆ, నిజంగా ఫ్రాంక్గా krishnamma అని టైటిల్ ఒకటి ఉంది అంటే ఆ, ఏదో టైటిల్ బాగుందని కానీ దాని మీద పెద్ద దృష్టి వెళ్ళదు. బట్ koratala shiva presents krishnamma అనగానే ఆబ్వియస్గా అందరికీ ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ, వచ్చిన అందరూ డైరెక్టర్ దగ్గర నుంచి, యాక్టర్స్ దగ్గర నుంచి, పనిచేసిన టెక్నీషియన్స్ దగ్గర నుంచి అందరూ శివ గారికి thanks చెప్తున్నారంటే that is because of your support. I really that is one of the main reasons why the title catches our eye. Shiva గారు, సో మీరు ప్రెజెంటర్గా చేస్తున్న ఫస్ట్ సినిమాతోనే పెద్ద విజయం అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డైరెక్టర్ మాట్లాడిన నాలుగు ముక్కలైనా కూడా చాలా క్లారిటీతో ఏం మాట్లాడాలో, ఎంతవరకు మాట్లాడాలో, ఏం మాట్లాడితే ప్రేక్షకులకు అర్థమవుతుందో చాలా క్లియర్గా మాట్లాడాడండి. సేమ్ అదే సినిమాలో కూడా చూపించాడని నేను అనుకుంటున్నాను. That is also because చూపించిన ట్రైలర్ కానీ టీజర్ కానీ చాలా ఆ, ఉన్న తక్కువ షాట్లలోనే చాలా అట్రాక్టివ్గా డెఫినెట్గా ఈ సినిమాని థియేటర్లో చూడాలనిపించేలాగా క్రియేట్ చేశాడు. So I wish him all the best Krishna, very good. Satya అన్ఫజీ అన్ఫసీ యాక్టర్ అంటానంటే చాలా చిన్న ఎక్స్ప్రెషన్ చేంజ్తో చాలా అమాయకుడిగా కనిపించగలడు, చాలా చిన్న ఎక్స్ప్రెషన్ చేంజ్తో చాలా ఇంటెన్స్ హీరోయిక్ యాటిట్యూడ్ ఉన్న యాక్టర్లా కనిపించగలడు. He has a full spectrum of acting, చాలా తక్కువ మందికి ఉంటుంది అలాంటిది. ఆ, అందులో సత్య ఒకడు. ఆ, చాలామందికి ఆ, ఎలా ఉంటుందంటే అండి, everyone knows Satya is a good actor. ఇండస్ట్రీలో అందరికీ తెలుసు, ప్రేక్షకులకు తెలుసు, ప్రేక్షకులు అందరూ కూడా సత్య చాలా బాగా చేస్తాడు, చాలా బాగా చేస్తాడు అన్న మంచి అభిప్రాయం ఉంటుంది. But there is one film, one film అలాంటి యాక్టర్స్కి one film which will suddenly make them shoot up into stardom. I think Krishnamma will be that for Satya. All the best Krishna and Satya and all the team. Wish you all the best. Bhairava ఎక్కువ చెప్పకూడదు వాడి గురించి, but I'm very proud of him. వాడు ఫస్ట్ కథ వింటున్నప్పుడే చాలా సింపుల్గా మొత్తం కథ అంతా వినండి, అందులో మెయిన్ ఎమోషన్ ఏముంది, దానికి నేనేం మ్యూజిక్ చేయాలి అన్నది కథ విన్నప్పుడు దగ్గర నుంచి వాడి మైండ్లోకి వెళ్తూ ఉంటుంది. అండ్ దానికి ఇచ్చే మ్యూజిక్ కూడా అంత ఇంటెన్స్గా, మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినా కూడా గ్యాప్ వచ్చిన వెంటనే మళ్ళీ నేను ఇంకేమన్నా బెటర్గా చేయగలనా అని చెప్పి మళ్ళీ he reworked on the re recording of the film. ఆ విషయం నాకు తెలుసు. అండ్ ఇప్పుడు ఫస్ట్ టైం నేను స్టేజ్ మీద టీజర్ మీద టీజర్కి ట్రైలర్కి ఇచ్చిన మ్యూజిక్ ఫస్ట్ టైం స్టేజ్ మీద వింటుంటే చాలా ఆనందంగా గర్వంగా అనిపించింది. Very good job Bhairi, keep it keep it up. And ఫైనల్గా ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఆ, ఎవరైనా సరే ఒక కెమెరా పట్టుకొని వెనకాలే నడుస్తూ ఇంకొకళ్ళు అనిల్ రావిపూడి మీద ముసుగేసి గుద్దేస్తే వాళ్ళకి పదివేలు ఇస్తా.
కాదు అనిల్ గారు, డేట్
దయ దయచేసి ప్రైజ్ మనీ తగ్గించండి సార్. ఓ రెండు రూపాయల మూడు పదివేలు అంటే వచ్చేస్తారు.
కాదు అనిల్ గారు, మీరు అడిగారని చెప్పి మీ పేరు చెప్పి డేట్ అడుగుదాం అనుకున్నా, మిమ్మల్నే ముసుగేసి గుద్దేమన్నారంటే ఇంకా okay okay sir, thank you, we'll wait, మీరు చెప్పినప్పుడే వింటాము.
అదే కదా.
Thank you so much. And yes, Krishnamma coming in theatres on May tenth. థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి. అండ్ ఇవాళ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా thank you so much. Thank you, all the best Krishnamma team. Thank you and thank you guys. Good night, bye.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you. Thank you.